అందరికీ నమస్కారం. Welcome to icon politics. నమస్కారం బాలకోటయ్య గారు.
నమస్కారం శ్రీని గారు.
సార్, అత్యద్భుతమైన మెజార్టీ చూశారు. ఫలితాలు 2 రోజులైంది వచ్చి, ఫలితాలు వచ్చి ఎలా ఎంజాయ్ చేశారు, ఎలా ఆస్వాదించారు? అసలు ఇన్ని రోజులు పోరాటారు మీరు. అసలు అమరావతి ఉద్యమంలో కానీ, దళితుల మీద జరిగిన ఉద్యమాల్లో కానీ, మైనార్టీల ఉద్యమాలు, బడుగు బలహీన వర్గాల మీద జరిగిన దాడుల మీద ఎన్నోసార్లు హౌస్ అరెస్టులు అయ్యారు, చాలా దారుణాలు చూశారు. ఎలా ఎంజాయ్ చేశారు? ఎంజాయ్ చేశారు అసలు? ఎంజాయ్ చేసే టైం ఉండిందా మీకు అసలు?
శ్రీని గారు ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్.
మీకు icon politics జై భీములు. ఆంధ్రప్రదేశ్ ఓటర్ల విజయోత్సవ శుభాకాంక్షలు. శ్రీని గారు, హైదరాబాద్ నుంచి ఇప్పుడే వచ్చాను. ఈ కౌంటింగ్ సందర్భంగా ఆయా ఛానళ్ళ మీడియాలో మాట్లాడటం కోసం 3 రోజులుగా నేను హైదరాబాద్లోనే ఉన్నాను. తెల్లవారుజాము నుండి ఇంకా ముఖం కడగలేదు నేను. icon politics మీద ఉన్న అభిమానంతో, మీ మీద ఉన్న ప్రేమతో, America నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ గురించి మార్పు కావాలని తపించిన మీలాంటి ఎంతో మంది ఎన్ఆర్ఐల యొక్క ఆ యొక్క బంధంతో మీతో 4 మాటలు మాట్లాడి తర్వాత కాసేపు నిద్రపోదామని చెప్పేసానని వెంటనే మీకు జూమ్ లింక్లోకి వచ్చా.
ధన్యవాదాలు sir. Thank you sir. Thank you sir.
Srini గారు, దీన్ని జనరల్గా అందరూ అంటారు, ఒక మార్పు వచ్చింది, ఓటర్లో చైతన్యం వచ్చింది, ఒక సునామీ వచ్చింది అంటారు. బాలకోటయ్య గారు నా మాటలో మాట చెప్పాలంటే దీనిని ఊచకోత అంటారు, ఓటర్ల ఊచకోత అంటారు, కొడవలు తీసుకొని కొయ్యటం అంటారు రైతు భాషలో చెప్పాలంటే. ఈ సందర్భంగా రెండే మాటలు చెప్తాను. ఏముంది, పాండవులు ఐదుగురు మమ్మల్ని ఏం చేయగలరు అని 101 మంది కౌరవులు భావించి వాళ్ళ రాజ్యాన్ని హస్తగతం చేసుకొని ద్రౌపదిని వివస్త్రణ చేసి అడవులకు తరిమేస్తే అడవుల్లో కష్టాలు పడి అరణ్యవాసం అజ్ఞాతవాసం చేసిన తర్వాత తిరిగి వచ్చిన ఐదుగురు పాండవులు 101 మంది కౌరవులని వధించినట్లు ఆంధ్రప్రదేశ్లో పడ్డ చెరలకి యావత్ ప్రజలు, ప్రజాస్వామిక ప్రజలు ఓట్ల రూపాన వైసీపీ పార్టీని వధించారు. ఇంకా లోతుగా చెప్పాలంటే మాచర్ల చంద్రయ్య పీక కోసిన వైసీపీ పార్టీని ఓటర్ల పేగోశారు. రెండు, ఏముంది, ఇద్దరు అడవులకు వచ్చారంట, ఆడి భార్య ఏదో చాలా బాగుందంట, మనం ఎత్తుకుపోతే ఏం చేస్తామని చెప్పి ఎత్తుకుపోయినా కూడా వాళ్ళు ఏం చేయగలరని రావణాసురుడు భావించి సీతమ్మని తీసుకెళ్ళి కరకంట కన్నీరు పెట్టిస్తే వానరదండుతో కలిసి రాముడు లక్ష్మణులు లంకని భస్మీపట్నం చేసినట్టుగా 151 మంది బలం ఉంది, ఇక నాకు ప్రతిపక్షమే లేదు, ఎవడూ లేడు, నేనే రాజు నేనే మంత్రి అని విర్రవీగిన మాజీ ముఖ్యమంత్రి సీని గారు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి కోటని భస్మీపట్నం చేశారు. ఇది ఆంధ్రప్రదేశ్లో నేను ఓటర్లు ఇచ్చిన తీర్పును చూస్తున్న దృక్కోణం. ఈ విజయంలో సాధారణంగా రాజకీయ పార్టీల పాత్ర ఉంటుంది. Janasena కానీ, తెలుగుదేశం కానీ, భారతీయ జనతా పార్టీ కానీ, ఆ పార్టీల అధినాయకుల యొక్క శ్రమ ఉంటుంది, వాళ్ళ మేనిఫెస్టోలు ఉంటాయి, వాళ్ళ మీటింగులు ఉంటాయి, వాళ్ళ కష్టం ఉంటుంది. వీటన్నిటితో పాటు పూలదండలో దారంలాగా మీలాంటి నాలాంటి వాళ్ళ ఉద్యమ సంకేతం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో జరిగిన అన్ని రకాల ఉద్యమం, రాజధాని అమరావతి మహిళల శర, విశాఖ ఉక్కు కార్మికుల ఆవేదన, అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, గుత్తేదారులు అందరూ, అగ్రిగోల్డ్ బాధితులు, వీటన్నిటి పాత్ర ఉంది. ముఖ్యంగా నేను గతంలో ఎన్నోసార్లు చెప్పాను, అరాచకం అనేది ఒక ఎజెండాగా తీసుకొని ఆంధ్రప్రదేశ్లో పర్యటించింది. నా మెడలో ఒక బులుగు కండువ, దళితులకి గుర్తుగా బులుగు కండువ డాక్టర్ సుధాకర్కి, అమరావతికి గుర్తుగా ఆకుపచ్చని కండువ వేసుకొని నేను తిరిగిన ఎన్నో కరపత్రాలు ముద్రించి మా కష్టాలని నష్టాలన్నీ చెప్పిన. ఈ విజయం ప్రజలు అపూర్వమైన విజయంగా ఇలాంటి కరపత్రాలు వేసుకున్నాం, మాకు ఊపిరి సలపటం లేదని డాక్టర్ సుధాకరు అచ్చెన్న ఫోటోలతో ప్రజలు అలిసిపోయారండి. అంటే నేనేమంటానంటే, ప్రజాస్వామ్యంలో ఏ ప్రభువు అయినా ఏ పాలకుడైనా ఇచ్చిన ప్రజాస్వామిక గౌరవాన్ని చూసి నా తల మీద రెండు కొమ్ములు మొలిచినాయి అని, ఇక నేను ఎవరినైనా సరే కుమ్మేస్తా, కనబడ్డున్నలా కుమ్మేస్తా, ఏ కులపోన్నైనా కుమ్మేస్తానంటే రెండు కొమ్ములు కూడా ఈరుస్తారు. అదే జరిగింది. పాప ముఖ్యమంత్రి గారు కూడా మీడియా ముందుకు వచ్చి తనకిచ్చిన ఒకటి ఒకటి సంఖ్యను ఎలా చెప్పాలో తెలియక ఇది ఎలా జరిగిందో నాకైతే అర్థం కాలేదని చెప్పింది. మాకైతే అర్థమైంది, మీకు అర్థమైందని.
వెరసి Chandrababu naidu గారు ఆంధ్రప్రదేశ్ ఓటర్ని ఒక్క వరం అడిగిండు. అదేంటంటే కౌరవ సభని గౌరవ సభగా మార్చే అవకాశం ఏమన్నాడు. ప్రజలు కూడా అదనంగా గౌరవ సభకు మార్చమని చూసిన ముఖ్యమంత్రి పీఠాన్ని ఇవ్వటంతో పాటు ఢిల్లీ కూడా వెళ్ళి ఢిల్లీని కూడా కాస్త కూస్తో బాగు చేయమని ఒక అపూర్వమైన పార్లమెంట్లో 4వ అతిపెద్ద పార్టీగా గతంలో అంటే అంటుంటారు మోడీ గారి కాంటాక్ట్ కోసం Chandrababu naidu గారు ఎదురు చూస్తూ ఉంటుంటాడు అని, లేదా అమిత్ షా గారి కోసం ఎదురు చూస్తూ ఉంటుంటాడు అపాయింట్మెంట్ ఎవరు అని. మోడీ గారే ఫోన్ చేసే అపూర్వమైన గౌరవాన్ని ఓటర్లు ఇచ్చారు. నిన్న మొన్న ఇంగ్లీష్ ఛానల్లో చూశాను, Chandrababu naidu గారు ఢిల్లీలో అడుగు పెట్టగానే all English channel, all English channel, the Bob is coming, the Bob is back అని చెప్పేస్తాను.
New York Times America
New York Times,
పత్రికలో వేశారు, మోడీని కంట్రోల్ చేసే బాస్ is back అని చెప్పి వచ్చేది వేశారు.
yeah, wow
మోడీని కంట్రోల్ చేయగలిగిన boss Chandrababu Naidu అని చెప్పి రాశారు హెడ్లైన్స్లో, He is back అనేసి.
wow wow wow. చూడండి సార్ శని గారు, నేను అంటున్నాను కాదు కానీ ఒళ్ళు పులకరిస్తుంది. ఈ దేశాన్ని కూడా కాపాడమనే ఒక రీతిలో ఆంధ్రప్రదేశ్ ఓటరు. శని గారు మీరు గుర్తుందా లేదో కానీ నేను ఎంతసేపు అయినా మాట్లాడగలను ఇప్పుడు మీతో. ఈ విధంగా మనం ఇద్దరం కూర్చుంటే మళ్ళీ పొద్దు గుంకాలి, పొద్దు పోతుంది. నేను ఆంధ్రప్రదేశ్లో ఇదే ఉద్యమాల కోసం తిరుగుతూ ఉంటుంటే సేవ్ ఆంధ్రప్రదేశ్, సేవ్ ఆంధ్రప్రదేశ్ అంటుంటే నన్ను అనేవాళ్ళు, సేవ్ ఆంధ్రప్రదేశ్ కాదు బాలకోట గారు, మీరు స్లేవ్ ఆంధ్రప్రదేశ్ అని, మీరు బానిసలు, జగన్మోహన్ రెడ్డికి బానిసలు, ఎస్సీలు ఎస్టీలు అందరూ బానిసలు.
అవును సార్.
ఛీ, ఆ రాష్ట్రం గురించి మా ఆలోచిస్తుంటేనే ఏం మాట్లాడుకోవడం అర్థం కావట్లేదు అనేవాళ్ళు. తిరగబడ్డారు ప్రజలు. మేము స్లేవ్ కాదురా నాయన, మేము సేవు, మేము డేరు అని చెప్పి చూపించాడు. కాబట్టి ఇది ఒక ప్రజాస్వామిక ప్రక్రియలో ఒక అపూర్వమైన ఘట్టం. నాకు తెలిసి 40 సంవత్సరాల Chandrababu naidu గారి రాజకీయ చరిష్మాలో, 73 ఏళ్ల సంవత్సరాల చరిష్మాలో ఆయన అలసటకి, ఆవేదనలకి, కన్నీటి బొట్లకి ఒంటరిగా రాజమండ్రి సెంట్రల్ జైల్లో తన కార్యాలయం మీద దాడి చేస్తుంటే, తన ఇంటి మీద దాడి చేస్తుంటే, తన నాయకులను అరెస్ట్ చేస్తుంటే, తన కార్యకర్తలను చంపేస్తుంటుంటే, తాను వేసిన అమరావతి మొక్కని పీకేస్తుంటే, లేదా బాలకోట ఇలాంటి వాళ్ళు ఉద్యమాలు చేస్తూ ఆవేదన చెందుతూ ఉంటే, నా పత్రికలు ఆవిష్కరించాడు. ఆయన సభల్లో నేను పాల్గొన్నాను. నేను స్వయంగా Chandrababu naidu గారికి సుపరిచితుణ్ణి. బాలకోటయ్య గారు బాగున్నావా అని పిలుస్తాడు. నాకెంతో ఇది అనిపిస్తుంది, బాలకోటయ్య అంటే చాలు, దానికి గారు అనే పదం ఆయన నోట వినటం అనేది నాకు అదొక వరం. నిలబడి మనిషి రాగానే నిలబడి అది ఉద్యమాలు ఇచ్చింది కదా, ఒక అపూర్వమైన Telugu desam Party కి. బహుశా 1983లో రామారావు గారు తొలిసారిగా పార్టీ పెట్టినప్పుడు 294 సీట్లలో 230 సీట్లు ఇచ్చి సత్కరించారు. అంత అపూర్వం. ఇక్కడ ఇంకో మాట కూడా నేను చెప్పాలంటే, దాదాపు 25 ఏళ్లుగా అంటే 5 దఫాలుగా గెలవని Telugu desam Party నియోజకవర్గాలు 20 నియోజకవర్గాల్లో జెండా ఎగరేసింది. 30 సంవత్సరాలుగా గెలవని మంగళగిరిలో 30 సంవత్సరాలుగా లోకేష్ 90 ఓట్ల మెజార్టీతో ఢంకా కొట్టాడు. 90,000 ఓట్లు. ఇంకో మాట కూడా చెప్తున్నా, అసలు 25,000 పైబడే ఎనీ మెజార్టీ, 25,000 పైబడే.
91,000. ఎస్.
ఎంపీలకి లక్షలు, ఎమ్మెల్యేల 26 మంది ఎమ్మెల్యేల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఒక్కళ్ళే మిస్సింగ్. అన్ని తలలు తెగిపడ్డాయి. బూతు మంత్రులైతే పరుగో పరుగు. ఏది రెండో దఫా మూడో దఫా వరుస కౌంటింగ్కే, రెండో రౌండ్ మూడో రౌండ్కే ఆశించాం. నేనైతే ఆశించాను సార్ శ్రీని గారు, మీరు ఏదైనా చెప్పండి, ఈ రాష్ట్రంలో Telugu desam Party వస్తుందని చెప్పేసి నేను ఎప్పుడే చెప్పాను. నేను కౌంటింగ్కు ముందు రోజే నారా Chandrababu naidu అనే నేను భారత రాజ్యాంగం నిర్మితమైన చట్టాల ద్వారా శాసనాల ద్వారా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను అని నేను ప్రకటించా లైవ్లో. మీరు ఓడిపోతే Telugu desam Party రాదు బాలకోటయ్య గారు, వైసీపీనే వస్తుంది, 95తోనో 90తోనో 100తోనో 175తోనో అని అంటే ఇలా ప్రమాణ స్వీకారం చేశాను. వైసీపీ అధికార ప్రతినిధులు కూడా కలబడ్డా, ఎగబడ్డా. ఇక ఇవన్నీ చెప్పుకుంటూ పోతే చాలా ఉంటుంది సార్. ఏదైనా సరే ఈ విజయాన్ని నేను రాజకీయ పార్టీల నాయకులతో పాటు ప్రజలకే అంకితం. అందులో ముఖ్యంగా మా దళిత బహుజన కులాలకి అన్ని సామాజిక వర్గాల విజయంగానే భావిస్తున్నా, వాళ్ళకే అంకితం చేస్తున్నాను.
ధన్యవాదాలు సార్. మీ మాటలో తెలిసిపోతుంది మీరు ఎంతగా ఎంజాయ్ చేయగలిగారు. ఖచ్చితంగా మంచి విజయం చూశారు. ఇంతవరకు కని విని ఎరగని చరిత్ర ఆయన రాజకీయ చరిత్రలో 40 ఏళ్ళు ఎప్పుడు ఆయన 40 years 30 years 40 years అని చెప్తుంటారు. ఆయన చరిత్రలో చూడినటువంటి విజయాన్ని అందించారు. ప్లస్ మీరు చెప్పినట్టు ఒక మంచి అవకాశం ఇచ్చారు. కేంద్రంలో కూడా మళ్ళీ పాత్ర పోషించే అవకాశం వచ్చింది. చూద్దాం మరి, డబుల్ ఇంజిన్ సర్కార్ అని నార్త్ ఇండియాలో చెప్తున్నారు. ఇప్పుడు మనకు ఆ ఛాన్స్ వచ్చింది. మరి దేవుడు కూడా మిగతా విషయాలు కూడా కరుణించి ఖచ్చితంగా రాష్ట్రం ఏది జరిగినా అంతిమంగా కావాల్సింది రాష్ట్రం అభివృద్ధి, అది బాగా జరగాలని కోరుకుందామని. ధన్యవాదాలు సార్.